హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఒక వీడియోలో చూస్తున్నారు కదా, ఈ పల్లీలు oil ప్యాకెట్, దీని గురించి ఒక స్టోరీ జరిగింది ఈరోజు. సో దాని గురించి చెప్తాను వినండి. అదేంటంటే, ఈరోజు నేను Hyderabad లో ఉంటాను. నేను జనరల్గా Hyderabad లో మామూలుగా oil ప్యాకెట్ను పల్లీలు కొందామని బయటికి వెళ్ళాను అనమాట. సో బయటికి వెళ్తే జనరల్గా నేను ఎప్పుడు మార్వాడీ షాప్కి వెళ్తా కాబట్టి ఆ మెయిన్ రోడ్లో హోల్సేల్కి అమ్ముతారని ఒక భ్రమలో ఉంటాను జనరల్గా. సో ఆ భ్రమలో ఉంటూ వెళ్ళాను అనమాట. వెళ్ళి oil ప్యాకెట్ ఎంత అని అడిగా, 150 చెప్పారు. జనరల్గా అదే oil ప్యాకెట్ నేను ఇంతగా జస్ట్ 1 వీక్ బ్యాక్ మన గల్లీలో అంటే కొంచెం దానికంటే కొంచెం వేరే షాప్లో 146 కొన్నా. అదేంటండి అంటే ఇది ఇంత, ఇది క్వాలిటీ వేరు అది వేరు అన్నారు. సరే అని పల్లీలు అడిగా. పల్లీలు హాఫ్ కిలో ఎంత అంటే 75 చెప్పారు. ఇది అంత క్వాలిటీ కూడా కాదు చూడండి, ఇక్కడక్కడ పుచ్చులు చిన్న చిన్నవి అట్లాంటివి ఉన్నాయి. ఈ క్వాలిటీ ఇదే అసలు యాక్చువల్లీ ఇదే పల్లీలు అంటే ఈ క్వాలిటీ రకం పల్లీలు మన డిమార్ట్ కానీ అలాంటి వాటిలోకి వెళ్తే 60, 65, 69 అలా ఉంటాయి అనమాట. ఆల్మోస్ట్ ఒక 10 రూపీస్ 8 రూపీస్ అలా డిఫరెన్స్ ఉంటుంది. సరే అని ఫ్రీడమ్ కొనలేదు, ఓన్లీ పల్లీలు కొని వచ్చేసా బయటికి. అక్కడ వచ్చిన తర్వాత మామూలుగా నేను పాలు పెరుగు తీసుకుందామని మన telangana వాళ్ళ షాప్ ఒకటి ఉంది, మన గల్లీలో ఉంటుంది అనమాట, నేటివ్ telangana. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అడిగాను, అక్కడ కూడా oil ప్యాకెట్ కనపడింది. సో ఈ oil ప్యాకెట్ అక్కడ అడిగితే సేమ్ 150 చెప్పారు. అదేంటో మరి marvadi shop పెద్ద హోల్సేల్ షాప్ అక్కడే 150 చెప్పారు, మన దగ్గర 150 చెప్పారు అని నేను ఎప్పుడు అక్కడే కొనేవాడిని marvadi shop. కానీ ఫస్ట్ ఇక్కడ కొన్నాక, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు సేమ్ రేట్కి అమ్మితే వాళ్ళ దగ్గర ఎందుకు కొనాలి మనం? ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడ మన సేమ్ రేట్కి అమ్ముతున్నాం, ఇక్కడే కొందాం, మనకెందుకు అని చెప్పేసి నేను ఇక్కడ కొన్నాను. అది మొత్తం ఈ హోల్ సినారియో నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు marvadi shop 150 చెప్పాడు, ఇక్కడ 150 చెప్పాడు, పల్లీలు అక్కడ చెప్పి ఇదే సేమ్ రేట్ చెప్పారు. ఎందుకు కొనాలి చెప్పండి? ఇప్పుడు మనం పెద్ద పెద్దగా ఈ go back marvadi go back అని చెప్పేసి పెద్ద పెద్ద నినాదాలు చేయనవసరం లేదండి. వాడి దగ్గర కొనటం ఆపేస్తే వాడు వెళ్ళిపోతాడు ఇక్కడ నుంచి, అర్థమైందా? మనం వాడిని పెద్దోని చేసాం, వాడి దగ్గర కొని కొని వాడికి మార్జిన్ బాగా ఇచ్చేసి మనం వాడిని పెద్దోని చేసి వాడు ఇప్పుడు ఇక్కడ సెటిల్ అయిపోయాడు, మొత్తం ఇల్లు కొనుక్కొని అసలు అన్నీ సెటిల్ అయిపోయాడు. అదే మనం వాడిని ఈ విధంగా చేయకుండా మన వాళ్ళ దగ్గర కొని మనం కూడా బిజినెస్ చేసి వాడికంటే ఒక రూపాయి తక్కువ కమ్మితే అందరూ మన దగ్గరే కొంటారు కదా, అవునా కదా? సో అదనమాట. వాడు ఇప్పుడు ఏదో అంటే ఈ మార్జిన్ అనేది ఎక్కువగా అమ్ముకోవటం అనేది వాడు ఎప్పటి నుంచో చేశాడు, అందుకని వాడు ఇప్పుడు పెద్ద పెద్ద స్థాయికి ఎదిగాడు. ఈ పని కనుక మనం ఫస్ట్ నుంచి చేసినట్టు కదా ఈ పార్టీ వాడు వెళ్ళిపోయేవాడు. కానీ ఇప్పటికీ మించిపోయింది లేదు. ఇప్పటికైనా సరే మన వాళ్ళ దగ్గర కొనండి, రేట్లు కంపేర్ చేసుకుని వాడు telangana లేదా మార్వాడి కాకుండా జనరల్గా ఈక్వల్గా ఉన్నప్పుడు మన దగ్గరే కొనండి, ఓకే? సో మీరు ఎలా కంపేర్ చేసుకొని, నేను ఇప్పుడు లైవ్లో చెప్తున్నాను ఎగ్జాంపుల్ ఇది. నేను marvadi go back అని దానికి సపోర్ట్ కాదు, వ్యతిరేకం కాదు. వాడు ఎవరి దగ్గర తక్కువ ఉంటే వాళ్ళ దగ్గర కొనండి. ఇప్పుడు మన వాళ్ళ దగ్గర తక్కువ ఉన్నా కూడా వాళ్ళ దగ్గర మనం ఏదో అపోహలో ఉంటాం, భ్రమలో ఉంటాం, వాడి దగ్గర తక్కువ ఉంటుంది, వాడు హోల్సేల్, వాడు మార్వాడి, వాడు ఎక్కడి నుంచి వస్తాడు, వాడు తక్కువ కమ్మని భ్రమలో ఉంటాం. కానీ వాడు చేసే మోసం ఇదనమాట.